వస్తే చాలండి తిరుపతిలో ఖచ్చితంగా exhibition పెడతారు. మేము చిన్నప్పుడు కొంచెం తక్కువ వెళ్ళేవాళ్ళం కానీ, సో కొంచెం కాలేజ్ డేస్ అండ్ అలాగే ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత అయితే బాగా ఫ్రీక్వెంట్‌గా వెళ్తూ వస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఒక్కొక్క థీమ్‌తో పెడతారనమాట. చాలా అంటే చాలా మంచి ఎంజాయబుల్ ప్లేస్ అనమాట. మనం ఫ్యామిలీతో మెయిన్‌గా kids వెళ్ళామంటే అంత ఎంజాయబుల్‌గా ఉంటుంది. సో ఈ ప్లేస్‌కి నేను ఈ సండే మా ఫ్యామిలీతో వెళ్ళాను. సో మా హస్బెండ్ బిజీగా ఉన్నారని రాలేనన్నారనమాట. అందుకని మా మదరు, పిల్లలు, మా సిస్టర్, మా సిస్టర్ వాళ్ళ బాబు మేమందరం కలిసి వెళ్ళాము. అసలు వెళ్ళాలా వద్దా అనేసని చాలా సేపు డిస్కషన్స్ అయిందనమాట. ఎందుకంటే అప్పటికి కొంచెం లైట్‌గా డ్రిజ్లింగ్ ఉన్నింది. సో వర్షం పడేలా ఉంది కదా అనేసని. ముందు రోజు బాగా హెవీగా పడిందనమాట. వెళ్దామా వద్దా, వెళ్దామా వద్దా అనుకోని లాస్ట్‌కి సరేలే వెళ్ళిపోదాం అనేసి బయలుదేరేసాము. మేము బయలుదేరే టైంకేమో వర్షం లేదు. బట్ ఆ తర్వాత అక్కడ మేము వెళ్ళి రీచ్ అయ్యాము. ఇంకా ఎంట్రీ అవుతూ ఉన్నాం అనంగా అసలు ఫుల్ వర్షం ఎత్తేసుకునింది. సో ఇంకా వర్షంలో వెళ్ళి కాసేపు అలాగే ఉండిపోయాము. ఈ ఈ టైం ఎలా మెయిన్ ఫేమస్ ఏమంటే అట్రాక్టింగ్ కూడా మనకు అండర్ వాటర్ టన్నెల్ పెట్టారండి. సో జలకన్యల exhibition అన్నమాట అందులో ఉంది. సో మొత్తం రూఫ్ అంతా ఉంది కాబట్టి అక్కడైతే వర్షం పడినా మనకేం కాదు, పిల్లలతో సేఫ్గా ఉంటుందని ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోయాము. సో వెళ్ళగానే అందులో ఉన్నాయి ఫిషెస్. సో ఎన్ని రకాల ఫిషెస్ అంటే ఇక్కడ మీరు చూడొచ్చు ప్రతి ఒక్కది. ఆ ఫిష్ నేమ్తో సహా నేను మీకు చూపిస్తూ ఉన్నాను, వీడియో తీశాను. So colour colour fishes and వాటిలో అదెంతో అలా వాటర్ బబుల్స్ లాగా బయటకు వెళ్తూ ఉంది. అది ఏంటో నాకైతే డౌట్ ఉన్నింది. సో ఇందులో అదెంతో పామ్ ఫిష్ అంట. స్నే అదిగో ఇదే పామ్ ఫిష్ చూసారా, స్నేక్ లాగా ఉంది. సో హెడ్ మాత్రం ఫిష్ లాగా ఉంది, బట్ బాడీ మొత్తం స్నేక్గా ఉంది. దాని పేరే స్నేక్ హెడెడ్ ఫిష్ అంట. And white colour, pink colour and colours కలర్స్గా చాలా ఉంది. ఒక ఫిష్కి అయితే మూ ఫేస్ ఎంత పొడుగ్గా ఉంది అండ్ టాటాయిస్ కూడా ఉంది. సో చూసారా ఎంత మల్టీ కలర్గా ఉందో అది. అండ్ ఇది కొంచెం దూరంలో ఇలా అక్వేరియం లాగా కొన్ని కొన్ని పెట్టుంటారనమాట. సో అవి క్రాస్ అయిన తర్వాత మనకు ఈవెన్ టాప్లో కూడా మొత్తం ఫిషెస్ ఉంటాయండి. సో ఈ ఫిషెస్ చూసారా, ఒక్కొక్క ఫిష్ ఒక్కొక్కలాగా. ఇదేమంటే క్యాట్ ఫిష్ అంట. ఒకదానికి ఫేస్ ఏమంటే ఉబ్బుగా ఉంది. చూసారా, ఇది క్యాట్ లాగా మీసాలు వచ్చింది. ఆహ్, సో ఇవన్నీ చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉందండి. దీనికి హెడ్ కూడా పైకి వచ్చింది చూసారా. సో ఇవన్నీ కూడా అంత చాలా చాలా డిఫరెంట్ ఇదిగా ఉన్నాయి ఈ ఫిషెస్ అంతా కూడా. ఆహ్, మా పాప అయితే అసలు చెప్పకూడదు కానీ అసలే ఫిషెస్ అంటే పిచ్చ ఇష్టము. అందులోనూ ఇంకా ఎన్ని రకాల ఫిషెస్ కనపడితే ఇంకా అసలు వదలలేదనమాట. ఫిషెస్ ఫిషెస్ అనేసి అందులోనూ కొంచెం ఆహ్, ఇది కూడా వాళ్ళు చాలా బాగా క్రియేట్ చేశారు. అండ్ ఒక దగ్గర వెళ్తూ ఫిషెస్ ఉన్నాయి నియర్ చూసారా, ఈ విధంగా మొత్తం ఈవెన్ టాప్ రూఫ్ మీద కూడా మనకు మొత్తం ఫిషెస్ వాటర్ అంతా ఇచ్చేసారనమాట. బట్ నాకెందుకో నా పర్సనల్ ఒపీనియన్ అయితే ఇక్కడ ఫుడ్ సరిగ్గా పెట్టట్లేదేమో అనిపించింది. ఎందుకంటే కొన్ని ఫిషెస్ చూసారా, ఇక్కడైతే once fifty to sixty fishes ఉన్నాయి. ఎంత ఇదిగా వెళ్తున్నాయో చూడండి. సో కొన్ని ఫిషెస్ చాలా యాక్టివ్గా తిరుగుతున్నాయి. ఇంకొన్ని ఫిషెస్ అయితే అలాగే పడుకుని ఉండిపోయాయండి, అస్సలు కదలలేదు కొంచెం సేపు తర్వాత కూడా. ఎందుకంటే వాటికి కూడా ఫుడ్ ఉంటే కదా అవి ఏదన్నా తిరిగి మూమెంట్ ఇచ్చి అందరిని ఎంటర్టైన్ చేయడానికి కూడా ఉంటుంది. సో అసలు అలాగే పడుకుండిపోయాయి అనమాట. సో అప్పుడు అర్థమైంది, ఓకే వీటికి సరిగ్గా ఫుడ్ పెట్టట్లేదు కాబట్టి ఇంత డల్ అయిపోయాయి అని చెప్పేసి. సో ఇవంతా కూడా ఒక ఎత్తు అయితే, దీనివంతా ఈ అండర్ వాటర్ టనల్ ఉంది కదా, ఇది మొత్తం క్రాస్ అయిపోయిన తర్వాత మెయిన్ వస్తుందండి జలకన్యలు అనేసి. అసలు ఇంకా అది చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే నార్మల్ మనుషులకి ఆ విధంగా వేశారనమాట. మెర్మైడ్ గెటప్ అంటే మొత్తం ఫిష్ లాగా వాటర్లోనే ఉన్నారండి వాళ్ళు. మిడిల్లో ఒక టెన్ సెకండ్స్కి థర్టీ సెకండ్స్కి ఒకసారి మిడిల్లో అలా పైకి వెళ్ళి కొంచెం బ్రీతింగ్ తీసుకొని మళ్ళీ లోపలికి వచ్చేస్తున్నారు. బట్ వాళ్ళని చూస్తే కొంచెం అయ్యో అనిపించింది. ఎంతైనా మనల్ని ఎంటర్టైన్ చేయడానికి అలాంటి వాళ్ళని పిలిపిస్తారు. పిల్లలు ఎంటర్టైన్ అవుతారు. నిజం చెప్పాలంటే మనం కూడా నిజంగా ఎంటర్టైన్ అవుతాం అది చూసామంటే. బట్ కాకపోతే వన్ సైడ్ వాళ్ళ సైడ్ ఆలోచిస్తే అబ్బా వాళ్ళు అమౌంట్ కోసం అంటే ఏదన్నా డబ్బు సంపాదించడానికే కదా, దానికోసం ఎంత కష్టపడుతున్నారా అనిపించేసింది అనమాట. సో చాలా అంటే చాలా ఇదిగా ఉండింది. బట్ ఆ జలకన్యల దగ్గర చాలా మంది వదలలేదండి, ఎంతమంది ఉన్నారు. ఒక మ్యూజిక్ పెట్టేశారు. ఇద్దరు లేడీస్ ఉన్నారు, ఒక జెంట్ ఉన్నారు. అది ఇంకొక జెంట్ ప్లేస్ కూడా పక్కన ఉన్నట్టుంది, అదైతే వేకెంట్ ఉండింది, ఖాళీగా ఉండింది, ఎవరు లేరు అక్కడ. సో అక్కడ కూడా మేబీ ఇంకొక పర్సన్ ఉన్నారా, ఇంకో పర్సన్ కోసం అలా పెట్టారో తెలియదు కానీ, సో ఈ లేడీస్ ఇద్దరైతే కంటిన్యూస్గా అండి జిమ్నాస్టిక్స్ చేస్తున్నారు, వాటర్లోనే జిమ్నాస్టిక్స్ చేస్తున్నారు. వచ్చిన వాళ్ళందరికీ హాయ్ చెప్తున్నారు, ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నారు, లవ్ you చెప్తున్నారు. సో అసలు అదే మెయిన్ హైలైట్ అంటే చెప్పాల్సింది. అదిగో చూస్తున్నారు కదా ఇప్పుడు మీరు, ఇదేమంటే మేల్ అన్నమాట, తను ఆ విధంగా చేశారు. ఆ తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు ఇద్దరు అమ్మాయిలు. సో అంత ఫారినర్స్ లాగా ఉన్నారు. అసలు వాటర్లోనే ఈ విధంగా ఉన్నారండి. మిడిల్లో ఒక థర్టీ సెకండ్స్ కల్లా పైకి వెళ్ళి కొంచెం బ్రీతింగ్ తీసుకొని మళ్ళీ వాటర్లోకి వచ్చేస్తున్నారు. సో ఇదంతా అయిపోయిన తర్వాత మేము ఇది చూసి ఒక ఫైవ్ మినిట్స్ అక్కడే కూర్చునేసాము. ఆ తర్వాత కొంచెం వర్షం తగ్గిన తర్వాత అలా బయట వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత ఇంకా exhibition అంటే చెప్పాలా, అన్నీ ఉంటాయి కదా మనకు, రింగులాటలు అవంతా కూడా. సో అందులో ఫస్ట్ టైం మేము డైస్ గేమ్కి వెళ్ళాము. ఒక సిక్స్ డైస్ ఇచ్చారు. ఆ డైస్ వేసామంటే మొత్తం నెంబర్ కౌంట్ చేసి ఏమొస్తే అది ఇస్తారనమాట. ఫస్ట్ మా బాబు వేస్తాడు. మా బాబుకేమో ఒక చిన్న సైజ్ స్నాక్స్ బాక్స్ వచ్చింది. అలాగే మా అక్క వాళ్ళ బాబు వేసాడు, తనకేమంటే నార్మల్ సోప్ బాక్స్ వచ్చిందనమాట. అక్కడ నుంచి నెక్స్ట్ డంబుల్స్ ఉన్నాయన్నమాట. డంబుల్స్ని మనం బాల్తో త్రో చేయాలి. అది మా వాడు ఆడాడు. సో సెవెన్ బాల్స్ కింద పడ్డాయి. దానికి ఒక పెద్ద స్నాక్స్ బాక్స్ ఇచ్చారు. అవంతా నేను వీడియో తీయడం మిస్ అయిపోయాను, ఎందుకంటే ఆ ఎంజాయ్మెంట్లో పడి వీడియో తీయలేదన్నమాట. ఆ తర్వాత కొంచెం ప్రాసెస్ వచ్చామంటే ఇంకా exhibition giant wheel ఇవన్నీ ఉండడం కామన్. బట్ ఈసారి ఏమంటే డెవిల్ హౌస్ ఒకటి పెట్టారు. ఆ డెవిల్ హౌస్ ముందర ఒక డెవిల్ ఉన్నాడనమాట.
సో, అతను అందరినీ పిలవడము, పిలిచి వాళ్ళని భయపెట్టడానికి ట్రై చేయడము. మా ముందరే ఒక నలుగురు అమ్మాయిలు వెళ్ళి భయంతో ఒక అమ్మాయి వచ్చేసింది. మేము గూడా అంతే యాక్చువల్లీ వెళ్ళలేదు. అదిగో చూస్తున్నారు కదా! డెవిల్‌లాగా గెటప్ వేసుకొనొచ్చి అందరిని భయపెడుతున్నారనమాట. అప్పటికి నేను మా పాప కూడా వెళ్ళాము. వెళ్ళితే మా పాప అయితే బోరున ఏడ్చేసింది. ఆహ్, సో, అలా తల మీద అలా చేయి వేసి టచ్ చేశాడనమాట. సో, చూస్తున్నారు కదా! దానికి ఏడ్చేస్తుంది. గట్టిగా పట్టేసుకున్నాము. ఇంకా exhibition అయితే చెప్పాలా, ఖచ్చితంగా పాప్‌కార్న్ ఉంటది. సో, పాప్‌కార్న్ లాగించేసాము. అండ్ అలాగే అక్కడ మిర్చి బజ్జీ ఉన్నిందనమాట. మా వాడు బజ్జీ కావాలనే కలికి సరే మిర్చి బజ్జీ కూడా తీసుకున్నాము. బాగా హాట్‌గా ఉన్నింది. కానీ అంత స్పైస్ లేదు. సో, టేస్ట్ కూడా చాలా బాగుంది. తినేసి కాసేపు అలా రౌండేసేసి మళ్ళీ ఇంటికి రిటర్న్ అయిపోయామనమాట. ఇదే అండి.